నమస్కారం నా పేరు డాక్టర్ షెగుఫ్తా నేను న్యాచురోపతి డాక్టర్ని చాలా మందిలో ఈ నరాల వీక్నెస్ నరాల బలహీనత తిమ్మిర్లు పట్టడం గానీ లేదంటే ఎప్పుడన్నా చాలా మంది మామూలుగా ఒక పది పదహైదు నిమిషాలు కూర్చొని లేగిస్తే అసలు ఏం అనిపించదు కానీ ఈ మధ్య కాలంలో కొద్దిసేపు అలా కూర్చొని లెగడానికి కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు తిమ్మిరు పట్టేసింది లేగలేకపోతున్నాం అని చెప్పి సపోర్ట్ తీసుకొని లెగుస్తుంటారు యంగ్స్టర్స్ లో కూడా అండి చాలా మంది ఎందుకు ఈ నరాల బలహీనత ఈ నరాల బలహీనత వల్ల ఏమేమి కాంప్లికేషన్స్ వస్తాయని దాని గురించి క్లియర్ గా చెప్తాము సో వన్స్ ఈ తిమ్మిర్లు పట్టడం గాని హెవీనెస్ అనిపించడం గానీ కొంతమందిలో ఆడవాళ్ళలో యూరిన్ కూడా ఈ నరాల బలహీనత ఎక్కువ అవ్వడం వల్ల యూరిన్ కూడా ఆపుకోలేదు జస్ట్ ఇమీడియట్ గా మనకు ఆ సెన్సేషన్ వెళ్తున్న వెంటనే మనం వెళ్ళకపోతే అలా రిలీజ్ అయిపోతుంటది అలాంటి కైండ్ ఆఫ్ నరాల బలహీనత ఉంటది కొంతమందికి సో నరాల బలహీనత వల్ల కొంతమంది నిద్రలేమి సమస్యలు వస్తుంటాయి కొంతమందిలో బ్యాక్ పెయిన్స్ రేస్ చూస్తే చాలా బాగుంటాయి ఏ ప్రాబ్లమ్స్ ఉండవు కానీ బ్యాక్ పెయిన్ సివియర్ సివియర్ సయాటిక పెయిన్ అని నెక్ పెయిన్స్ అని బాధపడుతూ ఉంటారు ఎందుకు ఈ నరాల బలమైన వస్తుంది అనే దాని గురించి చూసుకుంటే స్పెషల్లీ చెప్తున్నాను ఎప్పుడైతే బాడీలో తిమ్మిరి పట్టడము బాడీ లెథార్చిక్ గా అనిపించడం వీక్ గా అనిపించిందంటే ఖచ్చితంగా కొన్ని టెస్ట్లలో బీటువల్ టెస్ట్ మస్ట్ అండ్ షూడ్ చేయించుకోవాలి చేయించుకోవాలి బీటువెల్ డి విటమిన్ టెస్ట్ కనుక చేయించుకుంటే అవి మన బాడీలో తక్కువ ఉంటే మాత్రం ఖచ్చితంగా మనం కొన్ని ఆహార రూపంలో కొన్ని జాగ్రత్తలు తీసుకొని లైఫ్ స్టైల్ని కొద్దిగా మార్చుకుంటే మాత్రం దీనివల్ల ఎన్నో రకాల బెనిఫిట్స్ నరాల బలహీనత ఎలాగో పోతుంది వాడి లెథార్జిక్నెస్ పోయి ఎంతో యాక్టివ్ అవుతుంది అట్ ద సేమ్ టైం మనకి హెయిర్ ఫాల్ చాలా మంది ఇప్పుడు హెయిర్ ఫాల్ అనేది కామన్ అయిపోయింది హెయిర్ ఫాల్ అవుతుందని చెప్పేసి మనం ఏం చేస్తాం గా మనం షాంపూలు మారుస్తాం సీరమ్స్ మారుస్తాం ఏవో చేస్తుంటాం అసలు ఎందుకు హెయిర్ ఫాల్ అవుతుందన్న డయాగ్నోసిస్ చేసుకుంటే మాత్రం బీటువల్ డెఫిషియన్సీ కానీ డి విటమిన్ డెఫిషియన్సీ అనేది మర్చిపోతున్నాం హెయిర్ ఫాల్ కానీ స్కిన్ ప్రాబ్లమ్ కానీ ఈవెన్ స్కిన్ లూజ్ అవ్వడానికి కూడా కారణం బీటువెల్ డి విటమిన్ డెఫిషియన్సీస్ కాబట్టి ఈ మధ్యకాలంలో ఏదైనా జ్వరం వచ్చిందని హాస్పిటల్కి వెళ్ళినా కూడా యూనియోగన్ టాబ్లెట్ రాసేసుకుంటారు అది పది రోజులు రాసుకో వేసుకోండి అంత చా డెఫిషియన్సీ వస్తుంది జనాలు ఎందుకు ఈ డెఫిషియన్సీ వస్తుంది అంటే బికాస్ ఆఫ్ లైఫ్ స్టైల్ అండి టైం కి తినము ఒకవేళ తిన్నా కూడా జంక్ ఫుడ్ ఎక్కువ మనం తీసుకుంటున్న న్యూట్రిషియస్ ఫుడ్ లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ న్యూట్రిషియస్ ఫుడ్ అంటే రిమైనింగ్ అంతా మనకు డైజెషన్ కానిది మైదాకి సంబంధించింది ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువ అయిపోతున్నాయి సో బాడీకి బర్డన్ అయిపోతుంది కాబట్టి ఆ ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది చాలా వీక్ అయిపోవడం వల్ల మనం ఎన్ని నట్స్ తీసుకున్నా కూడా బాడీ యూటిలైజేషన్ తగ్గిపోవడం వల్ల ఈ నరాల బలహీనత ఇవన్నీ వస్తున్నాయి సో కాబట్టి ఎప్పుడైనా సరే ఏదైనా నరాల బలహీనత అని కాకుండా ఎనీ కైండ్ ఆఫ్ వీక్నెస్ కానీ బాడీలో ఏదైనా పింపుల్స్ రావడం ఫేస్ లో లేదంటే జాయింట్ పెయిన్స్ రావడం కానీ ఏదైనా మనం ఎత్తి గ్లాస్ పట్టుకుంటే పట్టుకుంటున్నప్పుడు షివరింగ్ అవుతుంటారు చాలా మంది చిన్న పిల్లల్లో కూడా అండి చాలా మందికి ఏదైనా మనం ఇచ్చామనుకోండి పట్టుకోమని చెప్పేసి బురువు అయింది తీసుకోలేకపోతుంది మజిల్ పైన వస్తుంది అంటుంటారు సో ఇలాంటి కైండ్ ఆఫ్ ఎనీ కైండ్ ఆఫ్ ఇష్యూ ఉంటే మాత్రం మీరు తప్పనిసరిగా బీ టువెల్ డి విటమిన్ టెస్ట్లు చేయించుకోండి బీ బీటువెల్ డి విటమిన్ టెస్ట్లు చేయించుకుంటే ఎట్టి పరిస్థితులు తక్కువే ఉంటుంది అది ఖచ్చితంగా తక్కువ ఉండడం వల్లే మన వాళ్ళు కొన్ని కండిషన్స్ అన్ని వస్తాయి సో దీనికి మనం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అని చూసుకుంటే ఎవ్రీడే నేను ఒకటే చెప్తానండి మార్నింగ్ లేచిన వెంటనే క్యారెట్ బీట్రూట్ యాపిల్ ఆమ్లా జ్యూస్ తాగండి ఇట్స్ వెరీ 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 ఇంపార్టెంట్ మన బాడీలో రక్తహీనత సమస్య ఐరన్ డెఫిషియన్సీస్ ని కూడా కవర్ చేసి యాంటీ క్యాన్సర్స్ గా కూడా పనిచేసే బెస్ట్ జ్యూస్ ఏదైతే ఉందో మన అన్నరాలకి ఇచ్చే జ్యూస్ కూడా ఏదైతే ఉందో అది క్యారెట్ బీట్రూట్ యాపిల్ ఆమ్లా జ్యూస్ ఇది రెగ్యులర్ గా ప్రతిరోజు మిస్ అవ్వకుండా ఎనీ కైండ్ ఆఫ్ సీజన్ ఇప్పుడు మనకి సీజన్ ఉంటుంది సమ్మర్ లో ఒక జ్యూస్ తాగాలి వింటర్లో ఒక జ్యూస్ తాగాలి సంథింగ్ ఇదా కైండ్ ఆఫ్ సీజన్స్ కి ఒక్కొక్క జ్యూస్ చెప్తుంటాం బట్ బెస్ట్ ఎనీ సీజన్ ఏ కైండ్ ఆఫ్ పేషెంట్ అయినా సరే తీసుకోవచ్చు అనేది ఒక బెస్ట్ జ్యూస్ ఏదైతే ఉందో క్యారెట్ బీ టూ ట్యాపిల్ ఆమ్లా జ్యూస్ ఈవెన్ మనకి బ్లడ్ క్యాన్సర్స్ కానీ ఇలాంటి కైండ్ ఆఫ్ క్యాన్సర్స్ ఏమైనా ఉన్నాయనుకోండి మనం ప్రతిరోజు ఈ జ్యూస్ తాగమని చెప్తుంటాం అంత ఎందుకంటే క్యారెట్ ఐవాల్కే కాకుండా మన శరీరంలో ఉన్న విటమిన్ ఏ కానీ బీటువాల్ కానీ ఎనీ కైండ్ ఆర్ డిఫిషియన్సీస్ని కవర్ చేస్తుంది ఆపిల్ లంగ్ కెపాసిటీ పెంచుతుంది బోన్ కెపాసిటీని పెంచుతుంది అండ్ హెల్దీగా మన మన బ్లడ్ సెల్స్ కరెక్ట్గా ఉండడానికి కూడా చూస్తుంది బీట్రూట్ గట్ని హెల్దీగా ఉంచుంది గట్లో బ్యాక్టీరియాని హెల్దీగా ఉంచుతుంది ఆమ్లా ఇమ్యూనిటీ బూస్టర్ సో ఈ నాలుగు కాంబినేషన్ జ్యూస్ని మనం రెగ్యులర్గా తీసుకుంటూ అండ్ స్పెషల్లీ నట్స్కి వచ్చాక అండి జ్యూస్ రూపంలో మన వెజిటేబుల్స్ రూపంలో ఇవి తీసుకుంటే అండ్ వచ్చాక కొన్ని పంకిన్ సీడ్స్ వాటర్మిలన్ సీడ్స్ సన్ఫ్లవర్ సీడ్స్ తెల్ల నువ్వులు ఇవి మస్ట్ అండ్ షుడ్ ఇవి నాలుగిటిని మనం దూరంగా వేపేసుకొని పౌడర్ చేసి పెట్టేసుకొని నేను ఏమంటానంటే ఈ పౌడర్ ని ప్రతిరోజు మనకి ఎవరికైతే సరే నరాల బలహీనత ఉంటుందో ప్రతిరోజు ఒక ఒక కట్ట తోటకూర కానీ బచ్చల కూర కానీ మంచిగా వాడండి నరాల బలహీనతకి బెస్ట్ గా యూజ్ అయ్యే ఆకుకూరల్లో తోటకూర బచ్చలకూర చాలా బాగా పనిచేస్తాయి ఆ తోటకూరను మామూలుగా తోటకూర అనుకోండి ఎనీ కైండ్ ఆఫ్ ఫ్రై చేసుకోవాలండి ఆకుకూర ఏం చేస్తాం ఎక్కువ ఆయిల్ వేసేస్తాం ఆకుకూర వేస్తాం ఆకుకూర కూడా ఉన్నా మనకు ఒక్కట్ట రెండు కట్టలు వేస్తాం నేనేమంటారంటే నలుగరు ఉంటే నాలుగు కట్టలు తెచ్చుకోండి ఆకుకూర తోటకూర మంచిది ఐరన్ రిచ్ ఉంటుంది అండ్ నవ్స్కి చాలా స్ట్రెంథనింగ్ లీఫీ వెజిటేబుల్స్లో బెస్ట్ అనేది బచ్చల కూర తోటకూర ఇంకా బెస్ట్గా పనిచేస్తుంది మునగాకు కూడా ఈ మూడు ఆకుూరలు దొరికితే మాత్రం బ్రహ్మాండంగా ఎనీ కైండ్ ఆఫ్ శరీరంలో నీరసం కానీ రక్తహీనత కానీ నరాల బలహీనత కానీ హెయిర్ ఫాల్ స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకి పోవాలంటే ఫస్ట్ మనం తెచ్చుకోవాల్సింది క్రీమ్స్ షాంపూస్ అవి ఇవి కాకుండా ఆకుకూరల్లో మునగాకు కూర తోటకూర కంపల్సరీ ఉంటే మాత్రం అన్ని రకాల సమస్యలు పోతాయి అది కొన్ని ప్రతిరోజు తీసుకోవాలి కాబట్టి ఈ ఆకూరల్ని మంచిగా కొద్దిగా గీ కానీ బటర్ వేసుకొని కొద్దిగా వెల్లుల్లి కానీ జీలకర్ర వేసి ఈ ఆకుకూర అంతా వేసి కొద్దిగా మగ్గిన తర్వాత ఈ పంకిన్ వాటర్ మిలన్ సన్ఫ్లవర్స్ ఈ తెల్ల నువ్వులు ఫ్రై చేసుకొని పౌడర్ వేసుకున్నావు కదా ఆ పౌడర్ రెండు స్పూన్లు పైన మన ఆకుర దింపుతున్న రెండు స్పూన్లు జల్లేసుకొని తీసుకొని ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా అండ్ ఎప్పుడైతే ఇలా ఆకుకూరలు మనం రెగ్యులర్గా ఈ జ్యూస్ ని మనం రెగ్యులర్గా ఈ నట్స్ని ఈ పౌడర్ ఫామ్లలో తీసుకోవడం వల్ల మీలో చాలా మందిలో ఈ కూర్చుంటే నిలబడితే తిమ్మిర్లు రావడము మా మనిషి బొద్దు ముద్దు మారిపోయినట్టు అనిపించడం వీక్గా అనిపించడం ఈవెన్ దో ఈ డెఫిషియన్సీస్ వల్ల వచ్చే హెయిర్ ఫాల్స్ ఇంకా ఎనీ కైండ్ ఆఫ్ ఇష్యూస్ ఇవి కూడా బాగా కంట్రోల్ అవుతాయి అండ్ ప్రత్యేకంగా డి విటమిన్ డెఫిషియన్సీ ఉంటే మాత్రం ఇప్పుడు నేను బీటువల్ గురించి ఇన్ని వెజిటబుల్స్ చెప్పాను ఇన్ని ఆకుకూరలు చెప్పాను నట్స్ కూడా చెప్పాను డి విటమిన్ కూడా బాగా యూజ్ అయ్యేది మష్రూమ్స్ అన్ని సో మష్రూమ్స్ తెప్పించుకొని మంచిగా కొద్ది పసుపు వాటర్లో కడిగేసి మార్నింగ్ ఎండకి ఎండబెట్టేసేయండి రోజు మష్రూమ్స్ తీసుకోమంటుంటాను నేను చాలా వరకు మష్రూమ్స్ ని పౌడర్ ఫామ్ లో తీసుకోండి ఆల్మండ్ మిల్క్ లో కానీ లేదంటే ఏదైనా ఇడ్లీ బ్యాటర్స్ లో కలుపుకొని తీసుకోండి అంటుంటాను అంత మంచిది పిల్లలకి స్పెషల్లీ సో మష్రూమ్స్ ని పసుపు వాటర్ లో కడిగేసి దాన్ని ఎండబెట్టి పౌడర్ చేసేసుకొని ఆ పౌడర్ ని ప్రతిరోజు ఇప్పుడు మనం ఏదైనా సరే కూర చేస్తున్నాం ఫ్రై చేస్తున్నాం దాంట్లో జస్ట్ లేడు ఉప్పు పసుపు కారం ఎలా వాడతాం అలాగే ఇలా వేసుకున్నారు అనుకోండి చాలా మంచిదండి బ్యూట్బల్ డెఫిషియన్సీ డి విటమిన్ డెఫిషియన్సీ కాల్షియం పొటాషియం మెగ్నీషియం ఎవ్రీ కంటెంట్ మన డైలీ రిక్వైర్మెంట్ లో కావాల్సింద ప్రతిదీ మనకి సమపాలంలో దొరికితే మన వాడికి ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు మనం తీసుకుంటున్న ఆక ఆహారంలో ఆల్మోస్ట్ ఒక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేట్ గా తినడం లంచ్ లేట్ గా తినడం డిన్నర్ లేట్ గా తినడం లేట్ లేట్ తినడం వల్ల మనకి యాసిడ్స్ ఫామ్ అయిపోయి కూడా ఎంత న్యూట్రిషియస్ ఫుడ్ తిన్నా కూడా మన శరీరానికి నరాలకి స్ట్రెంగ్త్ దొరకట్లేదు కాబట్టి నరాలకు స్ట్రెంత్ దొరకాలంటే స్పెషల్లీ చెప్తున్నాను టైంకి తినాలి న్యూట్రిషియస్గా తినాలి తక్కువ మోతాదులో మంచిగా ఎక్కువ ఆకుకూరలు వెజిటబుల్స్ ఉండేటట్టు చూసుకోవాలి స్లీప్ ప్యాటర్న్ కరెక్ట్ చేసుకోవాలి అండ్ డైలీ వన్ అవర్ యోగా ఉండాలి ఇవి ఉంటే మాత్రం ఈ నరాల బలహీనత తిమ్మిర్లు నరాల బలహీనత వల్ల వచ్చే రక్తలేమి మన నిద్రలేమి సమస్య కానీ అండ్ మనకి హెయిర్ ఫాల్స్ కానీ స్కిన్ టైప్ ఆఫ్ డిసీజెస్ కానీ ఏవి రాకుండా మనం కాపాడుకోవచ్చు ఖచ్చితంగా చేయండి ప్రతి రెమెడీ వాల్యుబుల్ ఎవ్రీథింగ్ విని గా రాసుకొని మీరు అప్లై చేయండి అండ్ డెఫినెట్ గా మీకు ఏదైనా అవసరం ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి నేను రిప్లై ఇస్తాను ఖచ్చితంగా చేయండి నమస్కారం